గగన్ భూమి ప్రాణాలు కాపాడి అక్కడ ఒక మంటను ఏర్పాటు చేసి భూమికి చలి కాస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ ఫోన్కి శారద ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నానా గగన్ అని చెప్పి శారద మాట్లాడుతూ ఉంటే, శారద నేను కృష్ణప్రసాద్ని అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద అదేంటండి గగన్ ఫోన్ మీ దగ్గర ఉందేంటి అని చెప్పి శారద ఆశ్చర్యపోతుంది. అప్పుడు కృష్ణప్రసాద్ గగన్ భూమిల పెళ్ళి మనం ఎలా జరిపించాలా అని ఇన్ని రోజులు టెన్షన్ పడ్డాం కదా, మనం ఇక ఆ విషయం గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరి పెళ్ళి ఎలా చేయాలో సమాధానం దొరికింది. రేపే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ భూమి ఇద్దరూ కూడా రాత్రంతా కూడా ఆ ఫ్యాక్టరీలో ఉండిపోయి తెల్లవారిన తర్వాత ఆ ఫ్యాక్టరీ లోపల నుండి బయటకు వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా ఆ గదిలో నుండి బయటకు వచ్చేసరికి మీడియా వాళ్ళంతా కూడా వాళ్ళని చుట్టుముట్టి ఫోటోలు తీస్తూ ఉంటారు. మీరు ఆ రోజు కోర్టులో మీ ప్రియుడు గగన్ గారికి మీ నాన్నగారు శరత్ చంద్ర గారికి మధ్య నలిగిపోతున్నానని చెప్పారు. అందుకేనా మీరు మీ ప్రియుణ్ణి ఇలా రాత్రులు చాటుగా కలుస్తూ తనతో రాత్రంతా గడుపుతున్నారు అని చెప్పి ఒక యాంకర్ ప్రశ్నిస్తూ ఉంటుంది. మీ కలయికకు అడ్డుగా ఉన్నారనేనా మీరు శరత్ చంద్ర గారిని చంపాలని చూశారు, అలా అని మేము భావించవచ్చా అంటూ మరొక యాంకర్ భూమిని ప్రశ్నిస్తూ ఉంటే ఇక భూమి అలా మీడియా వాళ్ళ ప్రశ్నలకు అవమానంగా ఫీల్ అవుతూ ఏడుస్తూ పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి వెనకాలే వెళ్తాడు. తర్వాత గగన్ భూమిని కార్లో ఎక్కించుకొని ఎక్కడికో తీసుకుని వెళ్తూ ఉంటాడు. భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.